హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరికంటే ముందు welcome back to Srilatha vlogs. Idli అయితే అయిపోయింది, లెమన్ కూడా వేసుకున్నాం అనమాట. రిక్కీకి అయితే బుల్లి ఇడ్లీ. నేనైతే మా ఆయన గారిని ఒక క్వశ్చన్ అడుగుదామని వీడియో స్టార్ట్ చేశాను.
ఉమ్, ఉమ్,
బుజ్జి, ఇప్పుడు క్యాలెండర్కి తినే ఇది ఉందనుకో, దాని ఫేవరెట్ ఫుడ్ ఏదవుతుంది?
ఉమ్. క్యాలెండర్కి
తింటం వస్తే దాని ఫేవరెట్ ఫుడ్ ఏమవుతుంది?
ఉమ్. Paper dosa. Calendar lavender.
క్యాలెండర్లోనే ఉంటుంది ఆన్సర్ కూడా, అంటే ఆ పదంలో కాదు.
Okay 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 okay.
Sunday, Monday, Tuesday అనుకుంటున్నావా?
మేక మటన్.
చి, కాదు కాదు
మే జున్ను.
కాదు, అన్ని నెలల్లో ఉంటుంది. చెప్పేనా?
ఫ్రై. చెప్పు చెప్పు.
కాదు, డేట్స్.
అట్లా చూసుకుంటే జూన్ ఉంది, జున్ను. మే ఉంది, మేక. ఆ? చెప్పరా, ఫ్రైడే ఉంది, ఫ్రై.
మెయిన్ డేట్స్ కదా, డేట్స్ డేట్స్.
ఫ్రై అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. హే.
ఇప్పుడు ఒక గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఉన్నారు. గర్ల్ ఫ్రెండ్ వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పింది అనమాట, అతను ఎప్పుడూ నవ్వడు అని.
ఉమ్.
ఎందుకు?
Girl friend girl friend మళ్ళీ
Boy friend guy boy friend girl friend ఇద్దరు ఉన్నారు, Lovers.
lovers.
So girl friend వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో అతను లవ్ చేసే అతను ఎప్పుడూ నవ్వడు అని చెప్పిద్ది. ఎందుకు?
ఏమో మరి.
ట్రై చేయి,
సండే.
చెప్పనా?
ఉమ్.
ఎందుకంటే సీరియస్ రిలేషన్షిప్లో ఉంటారు కదా, సీరియస్గా ఉన్నప్పుడు నవ్వకూడదుగా.
అబ్బో.
అబ్బాయి ఇంకోటి అడుగుతున్నా,
ఉమ్. ఉమ్.
డైనోసార్స్ ఎందుకు నవ్వవు?
చచ్చిపోయినాయిగా,
అమ్మ ఫోన్లో ఒకటి కరెక్ట్ చెప్పిండు మా ఆయన.
అంతరించిపోయినాయి. లేవు కాబట్టి నవ్వు ఉన్నప్పుడు నవ్వే, ఎవరు తెలుసు.
ఇక మా వారైతే ఆఫీస్కి స్టార్ట్ అయ్యారనమాట. ఇంకా కిందకు చూస్తే చూసారా కోతులు ఎన్ని ఉన్నాయో అసలు, సందు మొత్తం కోతులే, ఈ మూల నుండి ఆ మూల దాకా. వీడియో అయితే తీసాగానే అంత క్లారిటీ లేదు, ఎందుకంటే రిక్కీని ఎత్తుకొని ఉన్నా కదా, వాడు ఒక గుద్దు గుద్దితే ఫోన్ వెళ్ళి కింద పడిద్దని సరిగ్గా తీయలేదనమాట. ఇంటి మీద మొత్తం కోతులే. ఇంకా ఈయనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా వెళ్ళగానే ఇంట్లో పని అయితే చేసేసుకొని, ఇదిగోండి ఇప్పుడే స్నానం చేసి కూర్చున్న. ఇప్పటిదాకా కరెంట్ పోయిందనమాట, చాలాసేపు పోయింది. మళ్ళీ ఏదైనా షార్ట్ సర్క్యూట్ సంథింగ్ అయినట్టుంది, వచ్చి రిపేర్ చేసి వెళ్ళారనమాట. అంటే కిందే రిపేర్ చేశారు, ఇంట్లో ఏం రిపేర్ చేయాల, బట్ కరెంట్ ఉందా లేదా అని వచ్చి కనుక్కొని వెళ్ళారు అంతే. ఇంకా పని కూడా అయిపోయిందనమాట.
కర్రీస్ ఏం వండలేదు, ఎందుకంటే ఆదివారం కాబట్టి. పైగా ఎట్లనో నిన్న night gobi sixty five and అదేంటి కా కాలీఫ్లవర్ కారం చేశాను కదా, ఇంకా అయ్యే ఉన్నాయన్నమాట. ఇంకా నాకైతే సరిపోయిద్ది. ఆయన ఎట్లనో ఆదివారం లంచ్ తీసుకెళ్ళరు కాబట్టి ఇంకా నేనైతే అవి తినేద్దామని ఇంకా ఏం ప్రిపేర్ చేసుకోలేదన్నమాట. ఇంకా అది సంగతి. రిక్కీగాడైతే నిద్రపోయాడు. ఇంకా కొంచెం చల్లగా ఉందని చెప్పి దుప్పటైతే కప్పాను అనమాట. ఈరోజు లంచ్ అయితే కాలీఫ్లవర్ కారం ఫ్రై అండ్ రైస్ అండ్ పెరుగు అనమాట. వాడికైతే తినిపించేసాను, ఆడుకుంటున్నాడు. మొన్న పప్పాయ తిన్నా కదా, నచ్చింది అనమాట. ఇంకోటి మళ్ళీ మార్కెట్లో ఉంటే తమ్మన్నా కానీ తీసుకొచ్చారు, కానీ నాకు ఎందుకు అస్సలు టేస్ట్ నచ్చలా, అందులో సగం పడేసాను అనమాట. రిక్కీకి అయితే తింటాడని చెప్పి ఈ బ్యాట్స్ చిప్స్ అలాంటివి ఉంటాయి కదా ఇస్తాను అనమాట. కాకపోతే సగం తింటాడు, సగం నలిపేసి మొత్తం ఇల్లంతా చేస్తాడు. ఇంకా అలా చేసినవి ఇలా ప్లేట్లో పెట్టు అంటే మెల్లగా ట్రై చేస్తున్నాడు. కొన్ని కొన్ని తీసి పెడతాడు, మళ్ళీ అందులో అన్నీ తీసి కింద పడేస్తాడు. కానీ తెలుస్తుంది కదా ఇప్పుడిప్పుడే, సో నేర్చుకుంటున్నాడు అనమాట. మనం కూడా శ్రద్ధగా నేర్పిస్తే ఇంకా నేర్చుకుంటాడు. సో అందుకని కొంచెం చెప్తూ ఉండు, నువ్వు చేస్తున్నాడు కదా అని మా వారు చెప్తూ ఇదిగోండి ఇంక కూర్చొని నేర్పిస్తున్నా. కూర్చొని మొత్తం దొరికినవన్నీ ఇంకా చిన్న ప్లేట్లో వేస్తున్నాడు. నాకు మాత్రం అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నిన్నగా మొన్న పుట్టినట్టున్నాడు, ఏంటి అప్పుడే సంవత్సరం అయిపోయిందా, చెప్పింది చేసే అంత స్టేజ్కి వచ్చాడా అనిపిస్తుంది. కానీ ఇంత తొందరగా ఎదుగుతారా అనిపిస్తుంది ఒక్కోసారి. వీడిని ఇలా చాలాసేపు ఆడిపించాను అనమాట. కానీ వాడు విసుక్కోకుండా చూడండి ఎంతసేపు అన్నా చెప్పింది చేస్తున్నాడు అనమాట. అంటే మనం ఇంకా వాడికి అంత ఇంట్రెస్టింగ్ కలిగించేలాగా రోజుకొకటి చేయిస్తే వాడికి ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది అనమాట. అందుకని ఇంకా అట్లానే చేపిస్తూ కూర్చున్నాం ఇద్దరం. పేరెంట్హుడ్లో పిల్లలకి నేర్పించడానికి ఓన్లీ మదరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అన్నట్టు ఉంటారు, కానీ ఇక్కడ మా వారైతే అట్లా కాదు, నేను కాకపోయినా ఆయనన్నా నేర్పిస్తారనమాట. అదైతే ఒక మంచి గుడ్ థింగ్ అనిపిస్తుంది నాకు.
నువ్వు వద్దు, నువ్వు ఏ క్యాచ్ అయ్యి, అమ్మ క్యాచ్ అయ్యి.
ఇంకా వాడైతే రైమ్స్ చూస్తూ నుంచున్నాడు అనమాట. సర్లే రమ్మని పిలుద్దాం వస్తాడేమోనని పిలుస్తున్నా కానీ వాడైతే రాడంట. సర్లే వాడికి ఇష్టం వచ్చినప్పుడే నడుస్తాడులే కానీ మనం మాత్రం ప్రయత్నించకుండా ఎందుకు ఉండాలని చెప్పి పిలుస్తున్నా. అబ్బో అయినా ఇంకా వాడైతే సహకరించట్లే. ఇంకా నేనైతే వాడిని ఏం ఏడిపించట్లేదండి. వాడు ఏడిస్తే మాత్రం దగ్గరకు తీసేసుకుంటా వెంటనే. కాకపోతే చేయి పట్టుకొనన్నా నడుస్తున్నాడు కదా అని నడిపించడం అంతే. యాక్చువల్లీ మేము వీడియో తీసేటప్పుడు మాట్లాడేది వేరే ఉంటుంది, కానీ ఇదిగోండి బ్యాక్గ్రౌండ్ అట్లా రైమ్స్ మ్యూజిక్ సాంగ్స్ ఏదో ఒకటి వస్తుంది కాబట్టి నేను మళ్ళీ మ్యూట్ చేసుకొని డబ్బింగ్ చెప్పాల్సి వస్తుంది. ఇంకా అందుకని చెప్పి మేము మాట్లాడుకున్న ఫనీ ఇన్సిడెంట్స్ కూడా ఇందులో వెళ్ళిపోతున్నాయి అనమాట, డిలీట్ అయిపోతున్నాయి. నా ఓన్లీ నా వాయిస్ వస్తుంది. పోనీ మ్యూట్ చేయకుండా ఉందామా అంటే కాపీరైట్ ఇష్యూస్ ఉన్నాయి కదా, మళ్ళీ కాపీరైట్ పడిందంటే అలా ఎక్కువసార్లు కాపీరైట్ పడితే మళ్ళీ ఛానలే బ్లాక్ అయిపోద్ది అనమాట. ఇంకా అందుకని డేర్ చేయదలుచుకోవట్లేదు. ఎందుకు, ఎట్లయినా మనం మాట్లాడగలిగినప్పుడే కదా వ్లాగ్స్ అనేది చేయాలి అన్నట్టు మేము చేస్తున్నాం. ఈరోజైతే నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ కూడా తీసుకున్నాం అనమాట. నెట్ఫ్లిక్స్లో ఏదైనా మంచి వీడియోస్ అంటే షోస్ కానీ మూవీస్ కానీ ఏమైనా ఉంటే సజెస్ట్ చేయండి, మేము కూడా చూస్తాము. ఇంకా ఈ పూట నైట్కి అయితే తాలింపు రైస్ వండుకుంటున్నాం అనమాట. ఇంకా అదే తినేస్తాము. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేశారు. సో ఇదిగోండి కళ్ళు మండుతాయి నాకు కట్ చేసిన తర్వాత కట్ చేసిన తర్వాత ఎప్పటికో మండుతాయిగా, అందుకని ఇప్పుడు.
హాఫ్ అన్ అవర్ అయినా మండుతాయి. అయితే మరి అవి కొత్త ఉల్లిపాయలు కదా అసలుకి, అసలు ఇల్లంతా స్ప్రెడ్, కళ్ళు మండుతున్నాయి అసలుకి. ఎందుకు అంతగానం? మరి కొత్త ఉల్లిపాయలు మండితే పాత ఉల్లిపాయలు మండుతాయి కళ్ళు అసలుకి?
నాకు మరి తెలీదు నాకు.
ఎంత మండుతున్నాయి కళ్ళు అయితే.
వాడైతే అసలు ఎంత రాయల్ కూర్చున్నాడో వాళ్ళ నాన్న దగ్గర చూపిస్తా చూడండి. అసలు చూసారా ఎట్లా కూర్చున్నాడు సంగ, మళ్ళీ చూడు.
యాక్చువల్గా నెట్ఫ్లిక్స్ తీసుకోవడానికి కారణం కూడా ఏంటంటే రెండు వందల రూపాయలు ఒక సినిమాకి వెళ్ళినట్టు మంచి మంచి వెబ్ సిరీస్లు ఉన్నాయి, మంచి మంచి సినిమాలు ఉన్నాయి. వన్ మంత్ తీసుకున్నాం వన్ నైంటీ నైన్. ఈ మంత్లో చూసేసి ఓవరాల్గా మనకు కావాల్సినవి చూసేసి కావాల్సినవి చూసేసినాం అనుకో, నెక్స్ట్ మంత్లో కావాలా వద్దా బాగుంటే తీసుకుంటే లేకపోతే లేదు. అందుకే వన్ మంత్ రీఛార్జ్ అయితే చేసుకున్నాం. అయ్యా ఒక్క నిమిషం పట్టుకోవాలి, చెయ్యి చేయి నొప్పి పుట్టేస్తుందంట. అబ్బా అయ్యా అమ్మా అంటుంది ఫోన్ పట్టుకొని. మరి ట్రైప్యాడ్ తీసుకోవచ్చు, ట్రైప్యాడ్ ఉందిగా.
ఏమో ఇది అలవాటు అయిపోయినా మళ్ళీ ఈ బరువుతో పాటు ఆ బరువు కూడా ఎందుకులే అని చెప్పి ఇంకా
రేపు శ్రీలతకి అయితే ఒక సర్ప్రైజ్ ఉంది.
బుజ్జి ఒకసారి ఆడికి ముద్దు పెట్టు, ఆడి ఎక్స్ప్రెషన్ చూద్దాం.
రేపు శ్రీలతకు ఒక సర్ప్రైజ్ ఉంది. శ్రీలతకు కూడా తెలియదు అది.
నాకా ఏంటిది
రెండు సర్ప్రైజ్లు ఉన్నాయి.
ఏంటిదో చెప్పు.
లైట్ పడితే
వేషాలు వేయడం ఆపేస్తాడు చూడు అసలు.
ఆపేస్తాడు.
టార్చ్ ఆన్ అయితే అదే ఫ్లాష్. ఇప్పుడు పెట్టు.
లేదు కొంచెం వీలు కావట్లే అసలుకి.
యాక్చువల్లీ తాలింపు రైస్ ఎందుకు చేసుకుంటున్నామంటే మధ్యాహ్నం వండిన కర్రీ కూడా లేదనమాట. ఇంకా ఏ
అసలు ఏమండవు ఈరోజు? ఏం వండలే కాబట్టి లేదు.
సారీ ఇవాళ ఏం వండలేదు, నిన్నటిదే కాబట్టి నేను తింది కూడా కర్రీస్ ఏం లేవని చెప్పి ఇంకా ఈయన ఆరింటికి రాగాలని నేను వండేసాను అనమాట. రైస్ వండి పక్కన పెట్టేశాను, ఎందుకంటే కొంచెం ఆరినాక చేస్తేనే దాని టేస్ట్ అనేసి. ఇంకా
ఆరాక ఏంటంటే తొందర ముద్ద కాదనుకుంటా కదా,
ముద్ద కాదు
మంచిగా కలిసిద్దేమో. అయితే ఇది చెప్పు ఒకసారి. వాడే చెప్పుకుంటుండు పాపం. బావా బావా
బావా.
బావా మామ
అమ్మమ్మ బావా
అమ్మమ్మ
ఇంకా
సైలెంట్లో పెట్టిండు. అయితే వాడు ఏం చెప్పిండు తెలుసు ఎంతసేపు, నా బర్త్డే బ్లాగ్ వస్తుంది, గిఫ్ట్లు త్వరలో తీస్తాం, ఇంకో చూడండి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెబుతుండు. నేను చెప్పమంటాడు,
నువ్వు చెప్పేసినావు, ఇంక నేను చెప్పేదే ఉంది.
నువ్వు చెప్పు, నా వాయిస్ అంత వినపడదు.
అదండి రిక్కీ గాడి బర్త్డేకి తీసుకున్న ట్వెల్వ్ గిఫ్ట్స్ ఒక పెద్ద వ్లాగ్ వస్తుంది, హాయిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
అది ఎవరి పిల్లలు ఉన్నా కానీ చిన్న పిల్లలకి బాగుండేది.
సజెస్ట్ చేయండి ఏ ఏ టాయ్స్ తీసుకోవచ్చో పిల్లలకి సజెస్ట్ చేసినట్టు కూడా హాయిగా షేర్ చేయొచ్చు మీరు. అదే బర్త్డే పార్టీస్కి వెళ్తే మీరు కూడా హాయిగా ఆ గిఫ్ట్స్ తీసుకొని ఇవ్వచ్చు అనమాట. అందుకనే చూడమంటున్నాం, మంచి గిఫ్ట్స్ అన్నీ తీసి ఇచ్చాము వీడికి మాత్రం. అన్నట్టు మన ఛానల్లో ఇంకా గివ్ అవే వీడియో అయితే ఇంకా రన్ అవుతూనే ఉంది. సో కమెంట్స్ పెట్టాల్సిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, ఆన్సర్ కమెంట్ చేయండి అంటున్నా.
కమెంట్ చేయకండి, ఆన్సర్ ఈ లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో చిన్న బాక్స్లో అది వస్తుంది అని చెప్పి లాస్ట్లో ప్రెస్ చేసి డైరెక్ట్గా give away question video open అవుతుంది.
చిన్న మినీ వీడియో ఓపెన్ అయ్యిద్ది అనమాట, అది ప్రెస్ చేసి
చిన్న మినీ వీడియో లాస్ట్లో చిన్న బాక్స్లో వీడియో తమ్మునేల్ కనిపిస్తుంది.
అబ్బాయి ఆగరు. వీడియో మొత్తం అయ్యాక చివర్లో ఆ వీడియో కూడా మెన్షన్ చేస్తాం, ఆ వీడియో ఓపెన్ చేసి అయితే చూడండి, మీకు క్వశ్చన్ ఏంటో తెలిసిద్ది, దానికి తగిన ఆన్సర్ చెప్పండి. ఈసారి మాత్రం పోయినసారి బుక్ ఇచ్చాం కాబట్టి ఈసారి శారీ అనుకుంటున్నాం, సో శారీ అయితే పంపిస్తాము. ఇంకా తాలింపు అన్నం ప్రిపేర్ చేసుకోవడం అయితే అవుతుంది. ఇంకా వీడైతే ఇంకా కాల్ చేస్తూనే ఉన్నాడనమాట. ఇంకా అది సంగతి. ఇంకా అవ్వంగానే ముందైతే తినాలి. ఇంకా మేమైతే ఇప్పుడే తినేసామన్నమాట. ఇంకా ఈయనైతే నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ తీసుకున్నాడని చెప్పాను కదా, ఏదో ఒక మూవీ, ఇంగ్లీష్ మూవీ, కొత్త మూవీస్ అట్లా అట్లా మారుస్తూ సగం సగం చూస్తూ అట్లా టైం అయితే స్పెండ్ చేసేసాం ఈ పూట మొత్తం. అందుకనే వ్లాగ్ అయితే పెద్దగా చేయలేకపోయామన్నమాట. సో చిన్నగా అయింది ఈరోజు వ్లాగ్ మాత్రం.
అందులో ఈరోజు ఇంకా పనులు కూడా ఏం లేవు, ఎందుకంటే రోజు వంటలు మొత్తం షార్ట్స్కి మొత్తం నిన్నే తీసుకున్నాం. ఈరోజు ప్రశాంతం ఖాళీగా.
అలానే ఇలానే సండేనే కదా అనేసి ఆయన ఈరోజు ఎట్లయినా నేను కొంచెం రెస్ట్ తీసుకుంటానా అన్నాడు. ఇంకా అట్లనే వచ్చాక ఇంకా నెట్ఫ్లిక్స్ చూసుకుంటూ కూర్చున్నాం అనమాట.
అవును,
అది సంగతి. ఇవాళైతే ఫుల్ రెస్ట్ అని ఏం కాదులే, హాఫ్ రెస్ట్.
నాకు
వీడున్నాడు, వాడు చూడండి అసలు ఎట్ట దొక్కుతున్నాడు మరి.
నాకు ఈ నెలలో వీక్ ఆఫ్లు కూడా ఇంక ఊరు వెళ్తున్నా కాబట్టి పైకి వేస్తున్నాడు, లోపలికి వెళ్ళిపోయింది.
అవును, వీక్ ఆఫ్ కూడా లేదనమాట. ఊరు వెళ్తే మళ్ళీ ఆ నాలుగు రోజులు సెలవులు అప్పుడు తీసుకొని అక్కడ ఉందాంలే అనుకున్నాము. సో అందుకని వీక్ ఆఫ్ కూడా హాఫ్ డే కూడా తీసుకోవట్లేదు అనమాట.
ఇక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
ఈ ఊరు కూడా మ్యాక్సిమం ఈ వీక్లో వెళ్ళిపోతాం.
ఊరు కూడా ఈ వీక్ వీకెండ్లో అట్లా వెళ్ళిపోతాం అనమాట.
అంటే ఈ ఈ రోజు అంటే ఈ వీక్ కాదు, ఈ వీడియో రిలీజ్ అయిన వీక్లో మ్యాక్సిమం ఇది ఎయిత్కో ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటావు?
అది
అట్లా చూసుకుని, సారీ ఎయిత్ ఈ రోజేగా
ఇవాళ ఎయిట్ ఎయిట్ ప్లస్ సిక్స్ వేసుకోవాలి.
అంటే ఎయిత్న మేము రికార్డ్ చేస్తున్నాం, సుమారు థర్టీన్త్కో ఫోర్టీన్త్కో రిలీజ్ అయ్యిద్ది. నాకు తెలిసి ఈ వీడియో రిలీజ్ అయిన రోజే మేము దారిలో ఉంటాం ఉండొచ్చు కూడా, చెప్పలేము.
చెప్పలేమన్నమాట.
అది
అది మళ్ళీ ఊరు వెళ్తే వ్లాగ్స్ తీయటానికి అవుతుందో లేదో కూడా తెలీదు. తీస్తాం మ్యాక్సిమం కుదిరినంత వరకు.
ఏయ్ ఊరికి వెళ్తే కంపల్సరీ తీస్తాం.
కుదర
ఫ్యామిలీ వ్లాగ్స్ ఫ్యామిలీ వ్లాగ్స్ అందరూ అడుగుతుంటే అప్లోడ్ చేయడం కుదరకపోవచ్చు.
తీస్తాము కానీ వెంటనే అప్లోడింగ్కి కుదరదు అనమాట. సో ఈ లోపు అయితే ఉన్నాయని.
ఎందుకంటే యాక్చువల్గా మనం ఊరు వెళ్ళేదే సరదాగా ఎంజాయ్ చేయడానికి, ఆడకు పోయి కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటా కాబట్టి ఊరికి పోయిన రోజు అయితే కంపల్సరీ అప్లోడ్ అయ్యిద్ది.
అవును.
మళ్ళీ ఇక్కడికి వచ్చాక అప్లోడ్ అయ్యింది. మ్యాక్సిమం ఈ సిక్స్ డేస్ ఉంది కాబట్టి
ఊ కాకపోతే ఏంటంటే ఊరు స్టార్ట్ అయ్యే ముందే నా దగ్గర ఉన్న వ్లాగ్స్ అన్నీ ఎడిట్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. ఇంకా ఎట్లయినా ఉండేది ఫోర్ టు ఫైవ్ డేసే కాబట్టి నా దగ్గర ఎట్లనో ఒక ఫోర్ are five vlogs అలా ఉన్నాయి రెడీగా, అంటే జస్ట్ ఎడిట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆ సిక్స్ వ్లాగ్స్ మనకి ఉండటమే ప్లస్ పాయింట్.
అవును, ఇంకా ఊరు వెళ్ళినప్పుడు అవి అప్లోడ్ చేస్తాము. అప్లో అప్లోడ్ చేయకుండా ఏం ఉండవు అనమాట. ఇంకా అది అక్కడ తీసుకున్నవి మాత్రం ఊరు నుంచి వచ్చాక మళ్ళీ ఎడిట్ చేసుకొని మాట్లాడు మరి.
కెమెరా పెట్టి ఎందుకు మాట్లాడదు, మేము మాట్లాడవు.
ఇంకా అది ఊరు నుండి వచ్చాక మళ్ళీ ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తామన్నమాట. అది సంగతి.
మా ఆయన
ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే మా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి.
అందులో గివ్ అవే క్వశ్చన్ ఆన్సర్ చెప్పేయండి.
Bye bye. Say bye.
నిన్న పొడుపు కథ ఏమడిగా?
ఏం అడగట్లేదు అసలు ఈ మధ్య.
అవునా, చిలిపి క్వశ్చన్ ఏదో అడిగి అడుగు, ఏదో అడుగు.
ఏది వద్దు అడిగాను నేను, ఆన్సర్స్ చెప్పేశాను కదా మూడు.
క్యారెట్. నేనే మర్చిపోయి ఆన్సర్ చెప్పా.
సరే తర్వాత అడుగుతాలేండి చూసుకొని మళ్ళీ.
యాక్చువల్గా ఇప్పుడు నేను అడిగిన దానికి ఫన్నీ దానికి ఆన్సర్ చెప్పు, నువ్వు నవ్వుతారు నవ్వరు చూద్దాం.
ఏంటిది
క్యారెట్
ర్యాబిట్ వేసుకునే జ్యువెలరీ ఏంటి?
ఏంటి ఆన్సర్ ఏంటంటే క్యారెట్ అంట. ఎందుకంటే నేనే చెప్పా, ఎందుకంటే నేను గెస్ చేశానంటే ఇప్పుడు డైమండ్స్ బంగారం అన్ని క్యారెట్స్లో కొలుస్తారు కదా, అందువల్ల క్యారెట్ అంట.
ఎస్
నేను రాయేసా తగిలింది అది.
తగిలింది ఏదో. నేను నాలుగు క్వశ్చన్లు అడిగితే రెండింటికి చెప్పాడు ఈ పూట మాత్రం. Bye bye.